నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్లోని ఒకటవ క్రాస్ నందు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో పేర్నాటి నేచురల్స్ షోరూం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లాకు చెందిన రాజకీయ ప్రముఖులు విశేష సంఖ్యలో పాల్గొని తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ విశేష అనుభవం గడించి ఉత్పత్తులను అందిస్తున్న తమ సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా పేర్నాటి నాచురల్స్ స్టోర్స్ ను ప్రారంభించామని, భవిష్యత్తులో రైతులతో కలిసి ఆర్గానిక్ పంటలు పండించి ఉత్పత్తులను ఎగుమతుల దిశగా ప్రారంభిస్తామని తెలియజేశారు. నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన ఆర్గానిక్ ఉత్పత్తులను అందిస్తున్న సంస్థను ఆదరించాలని కోరారు.
ఈరోజు నెల్లూరు కేంద్రంగా మా కుటుంబ ఫ్యామిలీ నేమ్ తోటి పేర్నాటి న్యాచురల్స్ అని చెప్పి మేము ఏదైతే గోదారిత వ్యవసాయం చేసి పండిస్తున్నామో, పండించిన పంటని ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లో స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరాలకు పైబడి మేము ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి నెల్లూరు జిల్లా ప్రజలకే కాకుండా వీలైనంత ఎక్కువ తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనం పండించిన చిరుధాన్యాలు కానీ, ధాన్యాలు కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నాణ్యతతో కూడి గోఆధారిత వ్యవసాయం చేస్తూ పండిస్తున్నాం. దానికి తోడు
ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క ప్రోడక్ట్ పెంచుకుంటా ఈ రోజు ఇన్ని ప్రోడక్ట్స్ ఫామ్ లో మల్టిపుల్ గా కల్టివేట్ చేయడం స్టార్ట్ అయింది. ఆ, మొత్తం ఆ, పద్దెనిమిది రకాల పండ్ల తోట పండ్లు రకాల పండ్లు పెంచు పెంచుతున్నాము. వాటి మధ్యలో ఇంటర్నల్ క్రాప్స్ గా ఆ, పెసలు, మినుము, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఆ, పండిస్తున్నారు. దాంతోపాటు వేరుశనగ, వేరుశెనగ మధ్యలో అంతర పంటగా కంది ఇవి సాగు చేస్తున్నాం. వేరుశెనగలో నూనెకి ఆయిల్ పర్పస్ వచ్చేసి ట్యాగ్ ట్వంటీ ఫోర్ అనే వెరైటీ, తర్వాత టేబుల్ పర్పస్ కదిరి సిక్స్ అనే వెరైటీ పెంచుతున్నాము. వరిలో నవారా, కాలావతి, మైసూర్ మల్లిక, సోనా మసూరి, చిట్టు ముత్యాలు, ఇట్లా ఈ మన దగ్గర ఉండే వరి రకాలన్నీ సొంతగా పండించింది. అట్లా మా ఆర్గానిక్ జర్నీ స్టార్ట్ అయ్యింది, ఫార్మింగ్ అనేది స్టార్ట్ అయ్యింది.
తల్లిపాల తర్వాత ఆరోగ్యవంతమైన పాలు, స్వచ్ఛమైన పాలు ఇచ్చేదానికి, అదేవిధంగా పెరుగు కూడా మనం మట్టి పూర్తి అట్రాక్ట్ అవుతున్నారు. యంగ్స్టర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా మేము వ్యవసాయం చేస్తాం, మాకు మార్కెటింగ్ సోర్స్ చూపించండి అని చెప్పి చెప్పి అడుగుతున్న సందర్భంలో మేము ఈ పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ ద్వారా అదేవిధంగా రైతులు కూడా వాళ్ళు పండించిన వాటిని సేంద్రీయ పద్ధతిలో పండించిన వాటిని మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పేర్నాటి న్యాచురల్.